క్షిపణి రంగంలో స్వయం సమృద్ధి సాధించాలన్నది భారత్ కల. ఆ దిశగా ఒక్కో అడుగు వేస్తూ వస్తున్న భారత్ ఆ దిశగా ఇటీవల కాలంలో ఒక్కో అడుగు వేస్తూ వస్తోంది. ఈ క్రమంలోనే పూర్తి స్వదేశీ సాంకేతికతతో రూపొందించిన అగ్ని ఫైవ్ క్షిపణి ప్రయోగాన్ని విజయవంతంగా పూర్తి చేసింది. వ్యూహాత్మక సైనిక సామర్థ్యాలను సగర్వంగా చాటి చెప్పింది. అన్ని సాంకేతిక, కార్యాచరణ పరామితులను ఈ ప్రయోగం అందుకుంది. ఒకే క్షిపణి సాయంతో వేర్వేరు లక్ష్యాలపై అనేక వార్హెడ్లను ప్రయోగించడం ఈ క్షిపణి ప్రత్యేకత. మరేమిటి అగ్ని ఫైవ్ క్షిపణి? అందులో ఇంకా ఏ ఏ విశేషాలున్నాయి? ఈ ప్రయోగం ద్వారా పాకిస్తాన్కు భారత్ ఎలాంటి సంకేతాలు పంపింది? అసలు భారతదేశ క్షిపణి కార్యక్రమం ఎలా సాగుతోంది? అగ్ని ఫైవ్ క్షిపణికి సంబంధించి భారత్ ఏ ఏ ప్రయోగాలు చేస్తోందో ఈ కథనంలో చూద్దాం.
ఆపరేషన్ సింధూర్తో మన ఆయుధ సత్తా ఎంతటి బలమైనదో శత్రుదేశం పాకిస్తాన్కు చాటి చెప్పిన భారత్ ఆ దేశం గుండెల్లో రైళ్లు పరిగెత్తించేలా మరో కీలక ప్రయోగాన్ని విజయవంతం చేసింది. పాకిస్తాన్ మొత్తం భూభాగాన్ని తన పరిధిలోకి తెచ్చుకోగల సామర్థ్యమున్న మధ్యంతర శ్రేణి బాలిస్టిక్ క్షిపణి అగ్ని ఫైవ్ను విజయవంతంగా ప్రయోగించింది. Odisha Chandipur integrated test range నుంచి నిర్వహించిన ఈ ప్రయోగం అన్ని సాంకేతిక, కార్యాచరణ ప్రమాణాలను అందుకున్నట్లు రక్షణ శాఖ వర్గాలు తెలిపాయి. స్ట్రాటజిక్ ఫోర్సెస్ కమాండ్ ఆధ్వర్యంలో ఈ పరీక్ష జరిగింది. Multiple independent targetable reentry vehicle M I R V సాంకేతికతతో అభివృద్ధి చేసిన ఈ క్షిపణి ద్వారా ఒకేసారి వేర్వేరు లక్ష్యాలపై దాడులు చేయవచ్చు. అణ్వాయుధ సామర్థ్యమున్న అగ్ని ఫైవ్ క్షిపణి ఒకేసారి మూడు అణు వార్హెడ్లు మోసుకెళ్లగలదు. ఇది ఐదు వేల కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాలను కూడా ఛేదించగలదు. డిఆర్డీఓ రూపొందించిన అగ్ని ఫైవ్ క్షిపణిలో పూర్తి స్వదేశీ సాంకేతికతను వినియోగించారు. అగ్ని ఫైవ్కు సంబంధించి భారత్ గతేడాది మార్చి పదకొండున తొలిసారిగా ప్రయోగం జరిపింది. ఆపరేషన్ దివ్యాస్త్ర పేరుతో అప్పుడు ప్రయోగం నిర్వహించారు. ఈ క్షిపణిలో ఉన్న ప్రత్యేకత multiple independent targetable reentry vehicle M I R V సాంకేతికత. ఎంఐఆర్వి పరిజ్ఞానం ప్రపంచంలో America, China, Russia, France, Britain వద్ద మాత్రమే అందుబాటులో ఉంది. డిఆర్డీఓ కూడా అగ్నిఫైలో వినియోగించేందుకు ఈ సాంకేతికతను అభివృద్ధి చేసింది. ఈ పరిజ్ఞానంతో క్షిపణి ప్రయోగాన్ని విజయవంతంగా నిర్వహించి భారత్ కూడా అగ్రదేశాల సరసన చేరింది. ఈ పరిజ్ఞానానికి అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. సాధారణంగా ఒక క్షిపణి తన వార్ హెడ్తో ఒక లక్ష్యంపైనే దాడి చేస్తుంది. ఎంఐఆర్వి పరిజ్ఞానంతో ఒకే క్షిపణిలో అనేక వార్ హెడ్లను అమర్చవచ్చు. లక్ష్యానికి దగ్గరయ్యే కొద్దీ అవి ప్రధానాస్త్రం నుంచి విడిపోతాయి. తర్వాత స్వతంత్రంగా వ్యవహరించే సామర్థ్యం కలిగి ఉంటాయి. విభిన్న వేగాల్లో విభిన్న దిక్కుల్లో ప్రయాణించగలవు. వాటి ద్వారా ఏకకాలంలో అనేక లక్ష్యాలపై దాడి చేయవచ్చు. లక్ష్యంగా ఎంచుకున్న ప్రదేశాల మధ్య దూరం వందల కిలోమీటర్లు ఉన్నా వాటిని ఛేదించడంలో ఎలాంటి సమస్య ఉండదు.
ఒకే వార్ హెడ్లో ఈ యొక్క అగ్ని ఫైవ్ సిరీస్ ద్వారా మనం మల్టిపుల్ టార్గెట్స్ని ఛేదించడం కోసం వార్ హెడ్స్ని పంపించవచ్చు. ఆ మల్టిపుల్ టార్గెట్స్ని ఎట్ ఏ టైం లాంచ్ చేసి వాటిని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా అలాగే ప్రిసైజ్డ్ నావిగేషన్ సిస్టమ్ ద్వారా మనం లక్ష్యాలను ఛేదించడం అనేటువంటి జరుగుతుందండి. ఇది చాలా పవర్ఫుల్. దీంతో భారతదేశం యొక్క సామర్థ్యం అనేటువంటిది మొత్తం అన్ని దేశాలకి తెలిసి వచ్చింది. అలాగే మనం మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర్ భారత్ ఇలాంటివన్నీ కూడా మనం మాట్లాడుతున్నాం. అంటే మన D R D O, defence research development organisation వారు తయారు చేసినటువంటి ఈ అగ్ని సిరీస్ చాలా అత్యంత ప్రతిభాశీలవంతమైనటువంటి అలాగే ప్రభావవంతమైనటువంటి మిజైల్ సిస్టమ్స్లో ఒకటి. ఇది భారతదేశం యొక్క ప్రగతిని అలాగే మన పేరుని మరింత ఇనుమడింప చేసిందండి. అలాగే శత్రు స్థావరాలను కూడా మనం ఛేదించగలిగినటువంటి సామర్థ్యాలు ఉన్నాయి. దాదాపు యూరోప్ సరిహద్దుల వరకు కూడా మన లక్ష్యాలు.
పాకిస్తాన్తో పాటు చైనాను కూడా దృష్టిలో ఉంచుకుని అగ్ని ఫైవ్ క్షిపణిని రూపొందించారు. చైనా వద్ద డాంగ్ ఫెంగ్ ఫార్టీ వన్ వంటి క్షిపణులు ఉన్నాయి. వీటి పరిధి పన్నెండు వేల కిలోమీటర్ల నుంచి పదిహేను వేల కిలోమీటర్లు. ఈ నేపథ్యంలో ఈ క్షిపణిని తయారు చేశారు. ఆసియా యావత్తూ దీని పరిధిలోకి వస్తుంది. అగ్ని వన్ నుంచి అగ్ని ఫోర్ వరకు క్షిపణులు ఏడు వందల నుంచి మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల మధ్య దూరాన్ని మాత్రమే చేరుకోగలవు. కానీ అగ్ని ఫైవ్ క్షిపణి పరిధి మాత్రం ఐదు వేల కిలోమీటర్లు. ఇది కూడా ఈ క్షిపణికి ఉన్న మరో ప్రత్యేకత. చైనా భూభాగం మొత్తం అగ్ని ఫైవ్ క్షిపణి పరిధిలోకి వస్తుంది. ఐరోపాలోని కొన్ని ప్రాంతాలు కూడా దీని పరిధిలో ఉన్నాయి. లక్ష్యాలను అత్యంత ఖచ్చితత్వంతో పూర్తి చేసేలా ఈ క్షిపణిని తీర్చిదిద్దారు.
చైనాని దృష్టిలో పెట్టుకుని మనం అగ్ని ఫైవ్ సిరీస్ని ప్రయోగించామా అంటే దీని యొక్క రేంజ్ ఒకసారి చూడండి. ఈ రేంజ్ కనుక చూస్తే నేను ముందే చెప్పాను, ఫైవ్ థౌజండ్ కిలోమీటర్స్ నుంచి five thousand five hundred kilometres range వరకు ఉన్నటువంటి లక్ష్యాలను ఛేదించగలిగినటువంటి సామర్థ్యం అగ్ని ఫైవ్కి ఉంది. అంటే బీజింగ్, షాంఘై, యువాన్ లాంటి వ్యూహాత్మక నగరాలన్నింటినీ కూడా ఛేదించగలదు. ఆల్రెడీ మన దగ్గర పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆ ముఖ్యమైనటువంటి రావల్పిండి, రాహోల్ అండ్ సియాల్కోట్ ఇలాంటి ప్రాంతాలన్నింటినీ కూడా ఛేదించడం కోసం మన దగ్గర అగ్ని మిజైల్స్ అనేటువంటివి ఉన్నాయి. ఏడు వందల కిలోమీటర్ల నుంచి ఎనిమిది వందల కిలోమీటర్ల వరకు ఉన్నటువంటి రేంజ్ ఉన్నటువంటి Agni one, Agni two, Agni three series ఏదైతే ఉందో ఇవన్నీ కూడా పాకిస్తాన్ దృష్టిలో పెట్టుకుని తయారు చేసాం. అయితే ఇప్పుడు చైనాను దృష్టిలో పెట్టుకుని అగ్ని ఫైవ్ అంటే సుమారు ఐదు వేల నుంచి ఐదు వేల ఐదు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి లక్ష్యాలు, అంటే చైనాలో ఉన్నటువంటి మిలిటరీ స్ట్రాటజిక్ ప్లేసెస్ అన్నింటినీ కూడా ఇది కవర్ చేస్తుంది. అక్కడ ఉన్నటువంటి వ్యూహాత్మక నగరాలన్నింటినీ కూడా ఇది కవర్ చేస్తుంది. న్యూక్లియర్ వార్ హెడ్స్ని క్యారీ చేస్తుంది. మల్టిపుల్ టార్గెట్స్ని ఎట్ ఏ టైం అది క్యారీ చేస్తుంది. సో ఇంతటి ఇంపార్టెన్స్ ఉన్నటువంటి ఈ యొక్క అగ్ని ఫైవ్ మిజైల్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా చైనాకి ధీటుగా, చైనాకి సమాధానం చెప్పడం కోసం ఖచ్చితంగా మనం తయారు చేసుకోవాలి. కారణం ఏమిటి అంటే మనకి అమెరికా మన మీద ట్రేడ్ వార్ చేస్తుంది అని చెప్పేసి చైనాని దగ్గరికి తీసుకున్నంత మాత్రాన వాళ్ళు మనకి మిత్రులుగా మారిపోరు. ఖచ్చితంగా వాళ్ళు ఎప్పుడు కూడా పంజా విసిరేటువంటి అవకాశం ఉంటుంది. చైనీయులను ఎప్పుడు కూడా నమ్మడానికి వీల్లేదు.
శత్రువు కంటికి ఏమాత్రం చిక్కకుండా లక్ష్యం ఛేదించగలదు అగ్ని ఫైవ్ క్షిపణి. సాధారణంగా శత్రువు క్షిపణులను అడ్డుకొని గాల్లోనే ధ్వంసం చేయగల సాంకేతికత చాలా దేశాలకు అందుబాటులో ఉంది. అలాంటి అవకాశం అగ్ని ఫైవ్ శత్రువుకు ఏమాత్రం ఇవ్వదు. ఎంఐఆర్వి పరిజ్ఞానం ఇందుకు దోహదం చేస్తుంది. బాలిస్టిక్ క్షిపణులు లక్ష్యానికి చేరువయ్యే ముందు భూ వాతావరణాన్ని దాటుకుని పైకి వెళ్తాయి. లక్ష్యాన్ని చేరుకునేందుకు తిరిగి భూ వాతావరణంలోకి వస్తాయి. అలా రావడాన్ని రీ ఎంట్రీ అంటారు. భారత్ రూపొందించిన ఎంఐఆర్వి ద్వారా క్షిపణి ప్రయోగం జరిగిన తర్వాత లక్ష్యాన్ని నిర్దేశించిన వార్హెడ్లు భూ వాతావరణంలోకి రీ ఎంట్రీ అయితే వాటిని అడ్డుకోవడం శత్రువులకు వీలుకాదు. కారణం డిఆర్డీఓ తయారు చేసిన ఎంఐఆర్వీలోని అన్ని వార్హెడ్లకు ఉన్న గైడెడ్, కంట్రోలింగ్, ప్రత్యేక ప్రోగ్రామింగ్ వ్యవస్థలు ఖచ్చితత్వంతో దూసుకువెళ్లేలా సెన్సార్లు ఉన్నాయి. వార్హెడ్లు ఒక్కసారి భూ వాతావరణంలోకి రీఎంట్రీ అయితే అత్యంత ఖచ్చితత్వంతో లక్ష్యాలను ఛేదిస్తాయి. దీని ద్వారా శత్రువుకు భారీ నష్టం తప్పదు. అగ్ని ఫైవ్కు సంబంధించి ఇది దశలవారీగా జరిగిన రెండో ప్రయోగం కాగా ఇందులో వివిధ రకాల వర్షన్ల తయారీపై డిఆర్డీఓ దృష్టి పెట్టింది. ఇరాన్లో ఇటీవల పటిష్ట కొండ ప్రాంతం కింద ఉన్న ఫోర్డో అణు కేంద్రంపై అమెరికా బంకర్ బస్టర్ బాంబులను ప్రయోగించింది. ఇందులో భాగంగా అగ్ని ఫైవ్కి సంబంధించిన కొత్త వర్షన్ అదే తరహాలో రూపొందిస్తున్నారు. దీని పరిధి రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు మాత్రమే. అది సంప్రదాయ ఆయుధంగానే ఉంటుంది. అయితే భారీ స్థాయిలో ఏడు వేల ఐదు వందల కిలోల వార్హెడ్లను మోసుకువెళ్తుంది. భారత అస్త్రం అమెరికా బంకర్ బస్టర్ కంటే ఎక్కువ విధ్వంసక శక్తిని కలిగి ఉంటుంది. అమెరికా అస్త్రం అరవై మీటర్ల లోతు వరకు వెళ్లి పెను విస్ఫోటాన్ని కలిగిస్తే డిఆర్డీఓ తయారు చేస్తున్న అగ్ని ఫైవ్ కొత్త వర్షన్ నేల లోపలికి ఎనభై మీటర్ల నుంచి వంద మీటర్ల లోతు వరకు కూడా వెళ్లి నష్టం కలిగిస్తుంది. పటిష్ట కాంక్రీటు పొరల కింద ఉన్న శత్రు సైనిక కేంద్రాలను నష్టపరిచేలా దీన్ని డిజైన్ చేస్తున్నారు. ఎనిమిది టన్నులు ఉండే ఈ క్షిపణి ప్రపంచవ్యాప్తంగా ఉన్న శక్తివంతమైన సంప్రదాయ వార్హెడ్లలో ఒకటిగా నిలిచిపోనుంది.
భారత్ వరుసగా జరుపుతున్న క్షిపణి ప్రయోగాలు దేశ ఆయుధ సత్తాగా ప్రతీకగా నిలవడమే కాదు, స్వయం సమృద్ధి సాధించాలన్న లక్ష్యాన్ని ప్రతిబింబిస్తోంది. రాబోయే రోజుల్లో ఏ దేశం నుంచి కూడా క్షిపణి లేదా వాటి విడిభాగాలను దిగుమతి చేసుకోరాదన్నది భారత్ లక్ష్యం. అగ్నిఫైలో పూర్తి స్వదేశీ సాంకేతికత వినియోగించి ఆ దిశగా భారత్ ఓ ముందడుగు వేసింది. భారత్ వద్ద ఇప్పటికే పృథ్వీ, ఆకాష్, నాగ్, త్రిశూల్ వంటి కీలక క్షిపణులు, అందులోని వివిధ శ్రేణులకు చెందిన అస్త్రాలు ఉన్నాయి. వీటితో పాటు కొత్త కొత్త క్షిపణులను భారత్ ప్రయోగిస్తోంది. ఈ ప్రయోగాలకు డిఆర్డీఓ మూలస్తంభంలా ఉంటూ వస్తోంది. ఈ వేగం ఇలాగే కొనసాగితే భారత శత్రుదేశాల వెన్నులో చలి పుట్టించడమే కాకుండా ఆయుధ సంపత్తిలో అగ్రరాజ్యాలకు ఏమాత్రం తీసిపోని విధంగా మారుతుందనే ఆశాభావం వ్యక్తమవుతోంది.
మనం ఎంత న్యూక్లియర్ టెస్ట్ చేసినప్పటికీ కూడా ఆ న్యూక్లియర్ వార్ హెడ్ని క్యారీ చేయడానికి మిజైల్ టెస్టులు అనేటువంటి చాలా అవసరం. అందుగురించి వరుసపెట్టి భారతదేశం పృథ్వీ సిరీస్, అగ్ని సిరీస్ ఇవన్నీ కూడా రూపొంది, ఆకాష్, త్రిశూల్, నాగ్ ఇవన్నీ కూడా మిజైల్ సిస్టమ్స్ని మనం ఇంప్రూవ్ చేసుకుంటూ ప్రయోగించుకుంటూ వచ్చాం. అయితే ఇప్పుడు భవిష్యత్తు ప్రణాళికల్లో భాగంగా అగ్ని సిక్స్ కూడా ఆల్రెడీ అది డెవలప్మెంట్లో ఉంది. ఆ యొక్క ప్రాజెక్ట్ అనేటువంటిది నడుస్తుంది. అగ్ని సిక్స్ను కూడా మనం డెవలప్ చేయబోతున్నాం. సుమారు ఆరు వేల నుంచి పదివేల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి లక్ష్యాలను కూడా చేర్చడం ద్వారా మన యొక్క రక్షణ సామర్థ్యాన్ని పదివేల కిలోమీటర్ల వరకు పెంచుకోగలుగుతున్నామండి. అలాగే మనకి ఈ యొక్క బ్రహ్మోస్ సిరీస్ ఏదైతే ఉందో బ్రహ్మోస్ టూ బ్రహ్మోస్ టూ ప్రాజెక్ట్ను కూడా మనం ముందుకు తీసుకుని వెళ్తున్నాం.